యూరియా సరఫరా చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆరోపించారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు మరియు పార్టీ శ్రేణులు వ్యవసాయ మార్కెట్ నుండి కమాన్ వరకు భారీగా ర్యాలీగా తరలి వెళ్లి నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా దాసరి మనోహర్ రెడ్డి మాట్లాడుతూ యూరియా కోసం రైతులు ప్రతిరోజు ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎరువుల కోసం రైతులు పడుతున్న బాధలు అంతా ఇంతా కాదని, రైతులను చూస్తుంటే మళ్లీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రోజులు తిరిగి వచ్చాయని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ రాకముందు ఎరువులు, విత్తనాల కోసం రైతులు గంటల తరబడి లైన్లో నిలబడవలసి వచ్చేదని, ప్రస్తుతం అదే పరిస్థితి ప్రతి చోట కనిపిస్తుందని అన్నారు. ప్రైవేటు డీలర్ల వద్ద యూరియా లభించడం లేదని రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని యూరియాను అందుబాటులోకి తీసుకురావాలని, ప్రతి ఎకరానికి కనీసం రెండు బస్తాల యూరియాను సరఫరా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించకుంటే మరోసారి ఆందోళన చేపడతామని ఆయన తెలిపారు.
నియోజకవర్గంలోని రైతు సోదరులందరికీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సరిపడినంత యూరియా ఇవ్వకుండా వారిని అరగోస పెడుతున్న సందర్భం ఇది. కేవలం యూరియా ఇవ్వమని అడిగితే నానా రకాల హీనమైనటువంటి మాటలు మాడుతూ కిరాయికి తీసుకొచ్చి పెట్టినరని లేదా నిల్వ చేసుకున్నారని తప్పుడు మాటలు మాట్లాడుతూ సరిపడినంత యూరియా ఇవ్వకుండా రేపు వస్తుంది మాపు వస్తుంది అని చెప్పి కాలయాపన చేస్తూ ఇవాళ రైతులు నట్టేట ముంచుతున్న సందర్భాన్ని బట్టి ఈ పెద్దపల్లి మండలంతో పాటు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గం ఉన్నటువంటి మా రైతు సోదరులు నాయకులు అందరూ కూడా ఈరోజు పెద్దపల్లి పట్టణ కేంద్రంలో యూరియా కావాలని నినదిస్తూ ఈ ప్రభుత్వం వెంటనే యూరియా సప్లై చేయాలని కోరుతూ మరి ర్యాలీ రాస్తారోకో చేయడం జరుగుతూ ఉంది. ఇది ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మా రైతు సోదరులందరికీ నేను పేరు పేరున వారికి అభినందనలు తెలియజేస్తూ, మన హక్కుగా మనం కొట్లాడాలి, మనకు రావాల్సిన దాన్ని ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంటుంది. అడగంది అమ్మైనా పోవెట్టదు అన్నట్టు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని మనం నిలదీయకపోతే ఇవాళ మనకు యూరియా వచ్చే పరిస్థితి ఉండదు. మనం ఆరుగాలం కష్టపడి మరి భూమి దున్ని నాటు వేసి మరి మొదటి దఫా మందులు వేసుకొని తర్వాత యూరియా వేయాలని ఇవాళ రైతులందరూ కూడా మరి డిమాండ్ చేస్తే ఒక్క యూరియా బస్తా కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇటువంటి దారుణమైన పరిస్థితుల్లో రైతులందరూ కూడా మాకు యూరియా కావాలని చెప్పి కోరటం జరుగుతూ ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రైతులు నట్టేట ముంచుతా ఉంది. ఇవాళ ఎన్నికలకు ముందు మరి దాదాపు ఒక నాలుగు వందల ఇరవై రకాల వాగ్దానాలు చేసింది. ఆరు గ్యారంటీలతో పాటు నాలుగు వందల ఇరవై రకాల వాగ్దానాలు చేసింది. ఇవాళ ఏ ఒక్కటి కూడా నెరవేర్చిన పరిస్థితుల్లో ఇవాళ ప్రతి వర్గాన్ని ప్రతి వర్గాన్ని మరి ప్రతి ఒక్కరిని కూడా నిలువునా ముంచేటువంటి ఏర్పాటు చేస్తూ ఉంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ మా రైతులను కావచ్చు, రైతులకైతే సన్నవడ్లకు బోనస్ ఇస్తామన్నారు, ఇదివరకు బోనస్ లేదు. అట్లాగే మరి రైతు బంధు ఇస్తామన్నారు, ఆ రైతు బంధు కూడా మరి ఎకరాకు పదివేలు ఇస్తామన్నారు, పంటకు పదివేలు ఇస్తామన్నారు. ఇవాళ కానీ ఐదు వేలు కూడా గతిలేని పరిస్థితిలో ఉంది. ఇందులో రెండు దఫాలు రెండు పంటలకు మరి రైతు బంధు ఇవ్వనటువంటి పరిస్థితి చూసినాం మనం. అట్లాగే మరి రుణమాఫీ చేస్తామని చెప్పినారు, రెండు లక్షల రుణమాఫీ మేము వెంటనే చేస్తామని చెప్పినారు. మీరు వెంటనే వెళ్ళి డిసెంబర్ తొమ్మిదిన ప్రభుత్వం వస్తుంది, ఆ డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షలు మాఫీ చేస్తాం, మీరు పోయి అప్పులు తెచ్చుకోమని చెప్పి ఆ రోజు స్వయాన అప్పటి కాంగ్రెస్ అభ్యర్థి గౌరవ ముఖ్యమంత్రి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రజల రైతులందరినీ చెప్పడం జరిగింది. ఆయన మాటలు నమ్మి అప్పు తెచ్చుకున్న ప్రతి ఒక్కరికి ఇవాళ చుక్కలు చూపిస్తా ఉన్నాడు. మరి ఇవాళ మాఫీ చేయకుండా, అట్లాగే మాఫీ లేదు, తర్వాత సన్నవడ్ల బోనస్ లేదు. మరి కరెంట్ ఆ రోజు మరి ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంట్ వచ్చేది, ఇవాళ కరెంట్ లేదు, కరెంట్ కోతలు పెట్టినారు. మరి ఇలా లో వోల్టేజ్ కరెంట్ ఇస్తా ఉన్నారు, మోటార్లు కాలుతా ఉన్నాయి, స్టార్టర్లు కాలుతా ఉన్నాయి. మరి కష్టపడి పండించిన పంటకు యూరియా మందు బస్తాలు కావాలని అడిగితే మందు బస్తాలు లేని పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉన్నది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి మనం చూస్తా ఉన్నాం. ఈ కా ఇటువంటి మోసం మాటలు, దగా మాటలు కేవలం కాంగ్రెస్ పార్టీ మరి ఆ రోజు ఎన్నికల సందర్భంగా చేసి ఇవాళ దారుణంగా రైతును మోసం చేస్తా ఉన్నది. మరి ఇంత జరిగినప్పటికీ కూడా ఈ ప్రభుత్వానికి, నాయకులకు, మన ముఖ్యమంత్రి గారికి, మరి వ్యవసాయ శాఖ మంత్రిగా నిమ్మకు నీరెత్తినట్టున్నారు. ఇప్పటికైనా మరి ప్రజల కోరికను మన్నించి ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులు మరి పూర్తి ఆ ఇబ్బందులు తొలగించే విధంగా మరి వారికి అవసరమైనటువంటి మరి ఆ రోజు ఏవైతే వాగ్దానాలు చేసిండ్రో ఆ వాగ్దానాలు వెంటనే నెరవేరుస్తూ మరి యూరియా బస్తాల సరఫరా కొనసాగించాలని చెప్పి అవసరమైనటువంటి కూడా ఇవ్వాలని చెప్పి మరి తెలియజేయటం జరుగుతూ ఉంది. ఇవాళ రేపు మాపని ఇస్తే మరి అదును తప్పిన తర్వాత అదును తప్పిన తర్వాత మందు బస్తాలు వేస్తే ఆ పంట పండుతుందా? మరి స్వయంగా రైతు బిడ్డ అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదును దాటిన తర్వాత మరి యూరియా వేస్తే ఆ చేను పండుతుందా, దిగుబడి వస్తుందా? ఇది కేవలం ఒక కుట్ర. ఇది ఇవాళ యూరియా సప్లై చేయకుండా, దిగుబడులు రాకుండా, మరి దిగుబడులు వస్తే కొనుగోలు చేయాల్సి వస్తుంది, మరి సన్న వాటికి బోనస్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ తప్పించుకోవటానికి ఇటువంటి దుర్ దారుణ దుర్మార్గమైనటువంటి ఆలోచన చేసి రైతులను మరి రోడ్డు ఎక్కించి ఇవాళ రైతులను మరి ఇంట్లో పండుకునే వాళ్ళని రోడ్ల మీద పండబెట్టే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. మేము దీన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున, పెద్దపల్లి నియోజకవర్గ రైతులందరి తరఫున ఇటువంటి దుర్మార్గమైన చర్యల్ని మేము ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం మేల్కొని రైతుల కోరిక మేరకు మరి రై యూరియా సప్లై చేయాలని చెప్పి, అవసరమైన మేర సప్లై చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి గత యాసంగిలో మరి సన్నవడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి మోసం చేసి ఇప్పటి వరకు బోనస్ ఇవ్వలేదు. ఇవాళ బోనస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అట్లాగే వర్షాకాలం పంటకు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం మరి తప్పకుండా మరి రైతుల మేలు కొరకు చేయాల్సిందని చెప్పి మరి తెలియజేస్తూ, ఇటువంటి దుర్మార్గమైన ఆలోచన చేస్తున్నటువంటి అధికారులు కానీ, మరి జిల్లా యంత్రాంగం కానీ, మరి ప్రభుత్వం కానీ, వీరందరి నాయకులు కానీ, ఈ ప్రాంత నాయకులు కానీ ప్రజల కష్టాలు తెలిసి వారికి మరి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఏవైతే రైతులందరూ మరి నినదిస్తా ఉన్నారో, ఏవైతే గొంతెత్తి మాకు యూరియా కావాలని చెప్తా ఉన్నారో, మా మా గో మా యొక్క బాధను, మా యొక్క ఇబ్బందుల్ని ఈ ప్రభుత్వం గమనించి వెంటనే మరి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, మరి ప్రభుత్వం ఇంకా కూడా మేల్కొనకపోతే రాబోయేటువంటి రెండు మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో యూరియా సరఫరా జరగనిచో మరి ఎక్కడికక్కడ మరి నిర్బంధిస్తూ, నిలదీస్తూ గ్రామ గ్రామాన ఈ కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా చర్యలు తీసుకొనబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా రైతు సోదరులందరికీ పేరు పేరున మరి మీ అందరికి కూడా మరి హామీ ఇస్తా ఉన్నాం. తప్పకుండా మరి మీకు అందరికీ యూరియా అంతది అందించే ఏర్పాటు జరుగుతుంది. మరి మీరు ఇబ్బంది లేకుండా మరి కొంచెం కష్టమైన కూడా దీన్ని మనం గమనించి మనం పంటలు పండించుకోవాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ, జై తెలంగాణ.